సో నేను అడిగేస్తున్నాను ఒకసారి ఒక రెండు ముక్కలు ఆ పాట మాకు.
Sure sure sure. Parugu మూవీలో నేను పాడిన పాట.
Yeah.
nammavemo gani అందాల యువరాణి నేలపై వాలింది, నా ముందే మెరిసింది, అందుకే అమాంతం నామది అక్కడే నిశ్శబ్దమైనది, ఎందుకో ప్రపంచం అన్నది ఇక్కడే ఇలాగే నాతో ఉంది, నిజంగా కళ్ళతో వింతగా మంత్రమేసింది, అదేదో మాయలు నన్నిలా ముంచివేసింది.
సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఫోన్ ఇచ్చింది అనమాట మీకు. సో మొత్తం మీద కనుక చూసుకుంటే ఇప్పుడు కెరీర్ అంటే చాలా గ్యాప్ తీసుకున్నారా డై డైరెక్షన్కి?
గ్యాప్ ఏం లేదండి. అంటే నేను తర్వాత చాలా సాంగ్స్ పాడాను తమిళ్లో కూడా. ఇప్పుడు శ్రీరామరాజ్యం తమిళ్ డబ్ చేశారు, చాలా పాడాను. అలాగే సూర్య అజిత్ గారు తమిళ్ చాలా మూవీస్ పాడాను నేను.
ఓకే.
అలాగే రెహమాన్ గారిది విలన్ మూవీలో పాడాను, మణిరత్న గారి డైరెక్షన్లో. తర్వాత నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్ వర్క్ చేశాను. అంటే మనకి తెలుగులో నా పేరు శివ అని వచ్చింది కార్తీది, అది తమిళ్లో నాన్ బాగానల్లా, దానికి నేను వర్క్ చేశాను.
ఓకే. కార్తికేయ కార్తీ గారు. Okay.
So first of all అంటే నేను వర్క్ చేసుకుంటూ ఎక్స్పీరియన్స్ దాంతో ఇప్పుడు మన ఊరి పాండవులతో ఒక విలేజ్ బ్యాక్డ్రాప్ మూవీతో వస్తున్నాను.
ఓకే, మన ఊరు పాండవులతో మా ముందుకు రాబోతున్నారు అనమాట.
ఎస్, మన వాళ్ళందరితో వస్తున్నాను.
ఓకే riyaz అన్న ఎలా ఉన్నావు?
ఆ, చెప్పన్నా. చాలా బాగున్నా.
సో ఎక్కడున్నా చాలా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ ఉంటావంట. మరి ఈ సినిమాలో ఎంతమందిని నవ్విస్తున్నావు, ఎలా ఉండబోతుంది మన ఊరి పాండవులు?
ప్రేక్షకులందరినీ నవ్విస్తాం ఖచ్చితంగా. ఆ, చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది ఆ క్యారెక్టర్ మాత్రం. ఆ, అందరూ ఎంజాయ్ చేస్తారు థియేటర్లో.
అందరూ ఎంజాయ్ చేస్తారు అంతేనా?
అందరూ ఎంజాయ్ చేస్తారు అంతే.
అంతే. తక్కువ మాట్లాడుతున్నాడు అన్న ఈ మధ్య.
మామూలుగానే మనవాడు చాలా హైపర్, షూట్లో అయితే ఫుల్గా మనవాడు అసలు గోల గోల రచ్చ రచ్చ చేశాడు.
హైపర్ తెలుసు నాకు. అదే షూట్లో ఏమేం చేసావు మొత్తం అన్ని డైరెక్టర్ సార్తో చెప్పిస్తా.
ఇప్పుడు ఏం వద్దు.
ఏమొద్దా? ఓకే శివన్న, సో మీరు ఎలా ఉన్నారు?
హాయ్. చాలా బాగున్నాను.
ఫస్ట్ మూవీనా?
First movie.
First movie. So ఇంతకుముందు ఏమన్నా చేసిన ఎక్స్పీరియన్స్ ఉందా సైడ్ క్యారెక్టర్స్?
First movie. అంటే షార్ట్ ఫిలిమ్స్ అవి ఏవో చేశాను అంతే.
మిమ్మల్ని ఎక్కడ పట్టారు డైరెక్టర్ అన్న?
అదే నేను షాక్.
మీరే షాకా? riyaz అన్న కూడా షాక్. సో అంటే ఈ అవకాశం ఎలా వచ్చింది, అసలు ప్రాజెక్ట్లోకి ఎలా వచ్చారు అంటే?
అంటే నేను ఏదో షార్ట్ ఫిల్మ్స్ చేస్తుంటే ఆ మేకప్ మ్యాన్ త్రూ వచ్చింది యాక్చువల్లీ.
Yes yes.
ఆయన ఏంటి పద్యానికి రియాక్షన్స్ ఇస్తున్నాడు మీరు చెప్పేదానికి?
ఆ, అంటే నా నాకు ఇప్పుడు దాకా చాలామంది మేకప్ వేశారు, ఇప్పుడు దాకా హీరో ఎవరు పంపించలేదు.
ఏ మన మేకప్ మ్యాన్ పిలవండి. చెప్పండి అన్న, కంటిన్యూ చేయండి.
మేకప్ మ్యాన్ త్రూ ఇట్లా సాకేత్ అని ఇట్లా సింగర్ ఉన్నారు, ఇట్లా చేస్తున్నారని వెళ్ళాము. అక్కడ విని భయ్య నన్ను ఓకే చేసి అట్లా పెట్టుకున్నారు.
ఆడిషన్ ఇచ్చారా?
యా.
సో ఆడిషన్ ఇచ్చారనమాట.